Hello, welcome to my channel, this is C K. ఈరోజు నేను muskmelon juice prepare చేశాను. ఒక్కసారి మీరు చూడండి ఎలా ప్రిపేర్ చేశానో, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం హాఫ్ కప్పు సాబుదాన్ యూస్ చేశాను. ఓ టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాను వాటర్లో, హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. Two tablespoon chia seeds అవి కూడా ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. హాఫ్ పీసు మస్క్ మిలన్ తీసుకొని మధ్యలో ఉన్న గుజ్జు తీసేసి అదంతా తీసుకొని మంచిగా స్పూన్తో తీసేసుకొని కప్పులో వేసుకోవాలి. హాఫ్ పీస్కి ఓన్లీ ఒక కప్పే వచ్చింది. కొంతవరకు పక్కన పెట్టుకున్నాను ఒక టూ పీసెస్, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవడానికి. ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాయిల్ చేసుకున్నాను. కొంచెం బాయిల్ అవ్వగానే మనం ఇందాక నానబెట్టుకున్న సాబుదాన్ని వేసేసి కలుపుకోవాలి. అది కొంచెం థిక్నెస్ అయ్యేంత వరకు బాయిల్ అవ్వాలి. తర్వాత ఒక గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఎక్కువ థిక్నెస్ వచ్చేస్తుంది. సో కలుపుకుంటూ ఉంటే మనకు తెలుస్తుంది అనమాట ఎంత థిక్నెస్లో మనం స్టాప్ చేసుకోవచ్చు అని. సో టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ten to seven sorry seven to eight spoons use చేశాను. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యూస్ చేసుకోవచ్చు షుగర్ని, తక్కువ కావాలంటే తక్కువ యూస్ చేసుకోండి. అలా షుగర్ వేసాక వేసాక కరిగేంత వరకు కలుపుకొని కొంచెం థిక్నెస్ రాగానే మనం ఇందాక మిక్స్ పట్టుకున్నాం కదా మస్క్ మిలన్ జ్యూస్ని, దాన్ని కూడా ఈ థిక్నెస్ రాగానే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఒక కప్పే వచ్చింది. అది యాడ్ చేసేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. టూ మినిట్స్ బాయిల్ చేసి బాయిల్ చేసుకుంటే ఇంకా మనం మస్క్ మిలన్ రెడీ అయిపోతుంది. ఫైనల్గా చియా సీడ్స్ యాడ్ చేసేసుకొని ఇంకా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మన muskmelon juice రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సినన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలి అనుకుంటే మస్క్ మిలన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని దాంట్లో యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా tasty healthy muskmelon juice ready అయిపోతుంది కదా. చూడండి, ఆ చియా సీడ్స్ అలా చూస్తుంటేనే ఎవరికైనా తినాలనిపించేస్తుంది, తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకొని చిల్ చేసుకొని తాగండి. Thank you.